డబల్ కా మీఠా చేసుకోవడానికి బౌల్ పెట్టుకొని ఫస్ట్ మనము షుగర్ సిరప్ రెడీ చేసుకొని పెట్టుకోవాలి. సరిపోతాయి వాటరు. నీళ్ళు మరుగుతున్నాయి. మనం ఈ కప్పెడు షుగరు ఇందులో వేసుకోవాలి. ఈ ఆనకము దగ్గరకు వచ్చే వరకు వెయిట్ చేయాలి మనము. ఇంకో సైడు బౌల్ పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. బ్రెడ్లు వేయించుకోవడానికి డీప్ ఫ్రై చేసుకోవాలి బ్రెడ్లు. కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా నెయ్యి కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుందాము. ఒక 7-8 బ్రెడ్ స్లైసెస్ తీసుకొని ఈ అంచులు అనేటివి కట్ చేసుకోవాలి. ఈ సైడ్స్ అన్నీ తీసుకొని పక్కన పెట్టుకున్నాము, ఇది మనకు అవసరం లేదు. ఈ బ్రెడ్ స్లైస్లు మాత్రం డీప్ ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఎర్రగా వేయించుకోవాలి. రెడ్డిగా రెడ్డిష్ కలర్ వస్తేనే టేస్ట్ బాగుంటాయి, మంచిగా కరకరలాడతాయి. మనకి ఈ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి, మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. వేయించుకున్నాము. బ్రెడ్ స్లైస్లన్నీ ఇట్లా ఎర్రగా వేయించుకోవాలి, మంచి ఇట్లా కరకర ఉండాలి, మంచిగా ఉంటుంది ఇట్లా. ఇదే బౌల్లో నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసుకొని కాజు బాదం వేయించుకోవాలి. కొన్ని బాదంలు వేసుకుందాం.
చక్కెరానకము దగ్గర పడ్డది. ఇప్పుడు మనం దింపుకొని పక్కన పెట్టుకొని బ్రెడ్ స్లైసెస్లో పోసుకుంటే అయిపోతుంది. డబల్ కా మీఠా రెడీ అయిపోతుంది. నేను కలర్ ఫుడ్ లాంటివి ఏమి వేయను. చక్కెరానకం దగ్గర పడ్డది. ఇప్పుడు చల్లారినాక ఇందులో వేసేసుకుందాం. కొంచెం లైట్గా వేడిగా ఉంది. చక్కెర ఆనకంలో ఇవి మంచిగా నానాలి, నానితే బాగుంటాయి. బ్రెడ్ స్లైసెస్లు నానాలి మంచిగా. మంచిగా నానినాయి బ్రెడ్లు. ఇప్పుడు మనము కాజు బాదం వేసుకుందాం ఇందులో. కాజు, బాదం, కిస్మిస్. వేడి వేడి డబల్ కా మీఠా రెడీ. ఈ డబల్ కా మీఠాలో పాలు కూడా పోసుకుంటే బాగుంటుంది టేస్ట్, కానీ నేను పాలు పోయలేదు. చూద్దాం ఎట్లుందో. పాలు ఎందుకు వేయలేదంటే షుగర్ అనేది ఇరిగిపోయినట్టు అవుతుంది, అంటే షుగర్ టేస్ట్ ఎక్కువ తెలియదు అన్నట్టు పాలు పోస్తే. అందుకనేసి నేను పాలు పోసుడు నాకు ఇష్టం ఉండదు, అందుకే నేను పోయలేదు పాలు. ఇప్పుడు ఎట్లా ఉందో టేస్ట్ చేసి చెప్తా. మా పాప ఇందులో మిల్క్ మేడ్ వేస్తే బాగుంటుంది మమ్మీ టేస్ట్ అంటుంది. నేను ఎప్పుడు వేయలేదు, స్వీట్లలో వేసుకుంటే మంచిగా ఉంటుంది మమ్మీ అంటున్నది. కొంచెం లైట్గా వేద్దాము.
ఇంకా కొంచెం వేస్తున్నా మిల్క్ మేడ్. లాస్ట్కి మిల్క్ మేడ్ వేసినాక పరిస్థితి ఇట్లుంది దీన్ని, డబల్ కా మీఠా పరిస్థితి. టేస్ట్కి చూద్దామనేసి తీసుకొని పెట్టుకున్నా, చూద్దాము స్వీట్ అవుతుందా లేకుంటే సరిపోతుందా స్వీటు అనేసి చూద్దాం. మా ఇంట్లో ఈరోజు స్పెషల్ డబల్ కా మీఠా చేసుకుందాం అనుకుంటున్నాము. డబల్ కా మీఠా ఎట్లా ప్రిపేర్ చేస్తానో చూడండి. సింపులే, కాకపోతే ఈరోజు వరలక్ష్మి వ్రతం స్పెషల్ అన్నట్టు పిల్లలకు చేసి పెడదాం అనేసి అనుకుంటున్నా. సరిపోయింది. మిల్క్ మేడ్ వేస్తే టేస్ట్ మంచిగా ఉంది ఇంకా. Thanks for watching Jyothi official.
కొంచెం
టేస్ట్ చేస్తావా? నేను పెడతా, నేను పెడతా. ఎట్లుందో చెప్పాలి. స్వీట్ అయిందా, తక్కువ అయిందా?
మంచిగా.
బాగా స్వీట్ అయిందా?
మంచిగా.